ఈ ఆలయం కూలిపోయి రాళ్ళు అడుగును పడిపోయారు. మన తండ్రి గాని మన బిడ్డ గాని ఎవరైనా రాళ్లలోనూ ముళ్ళలోనూ ఇరుక్కొని పోతే ఏం చేస్తాం మనం చెప్పండి? ఏదో రకంగా కాపాడి తీసుకొచ్చి దులిపి స్నానం చేయించి మందు రాసి భోజనం పెట్టి రక్షించుకొని ప్రేమగా పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ స్వామి లభ్యమైంది జూన్ పదిహేడు తారీఖు two thousand twenty three twenty three కదా, రెండు వేల ఇరవై మూడు జూన్ పదిహేడో తారీఖున ఈ రాళ్ళు మొత్తం దించి ఎండలో పడి వెతుకుతూ ఉన్నారు అండకొండ రాముడు, అశ్విని గారు, వీళ్ళందరూ ఇక్కడ ఉండి తెలుస్తా అందరికీ వెతుకుతూ ఉంటే ఆ రోజు నా పుట్టినరోజు ఈ కింద నుండి లింగోద్భవం అయింది. రాళ్లగుట్టల్లో నుండి స్వామి దొరికాడు. దొరికిన బిడ్డను ఆనందంగా అండకొండ రాముడు అన్న నెత్తి మీద తల మీద పెట్టుకొని ఆ సొంత షాప్ కూడా ఎంతమంది చూశారు, ఈయన ప్రొఫైల్ పిక్చర్ లో పెట్టుకుంటూ ఉంటాడు. తల మీద పెట్టుకొని కళ్ళ వెంట నీరు కారుతూ ఉండగా ఆనందంగా తీసుకొచ్చాడు. అశ్విని గారికి పిల్లలు లేరు. ఆమె ఎండలో పాపము ఆ శివలింగాన్ని ఒళ్ళో పెట్టుకొని ఎండబడకుండా పైన ఈ విధంగా దుప్పటా కప్పి ప్రేమగా బిడ్డను లాలించినట్టు లాలించింది స్వామిని. లాలించిందా? ఆ తర్వాత ఇక్కడ పానవట్ట ఏర్పాటు చేసి కాస్త తర్వాత తెచ్చి ఏదో తెలిసి తెలియనంతలో పెట్టి ఇంకా అప్పటి నుంచి నిదానంగా తనకు తెలిసినంతలోనే భక్త కన్నప్పలాగా సేవ చేసుకుంటూ వస్తున్నాడు ఈ మహాత్ముడు అండకొండ రాముడు. మీ అందరి కళ్ళ ముందు పుట్టి పెరిగిన బిడ్డే కదా. ఒకప్పుడు క్రిస్టియానిటీలో నుండి బయటకు వచ్చి ఇప్పుడు స్వామికి ఎంత కైంకర్యం చేస్తున్నాడు. ఆ రోజు రాళ్లగుట్టలో దొరికిన స్వామిని నాకిద్దరు కొడుకులు, పెద్దోడికి ఆరేళ్లు, చిన్నోడికి నాలుగేళ్లు. నా మూడో బిడ్డ అనుకోని ఎవరిని శివయ్యని అప్పటి నుంచే నేను మే భాగవతులమందరం కూడా మా ఛానల్ నుండి మా పరమ పూజ్య ఆచార్యులు పూజ్య చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో మేమంతా ఎంతో కొంత ఆర్థిక సహకారం అందిస్తూ కొంచెం కొంచెంగా మా దగ్గర ఉన్నంతలోనే ఈ ఆలయాన్ని కొంచెం కొంచెంగా అభివృద్ధి చేసుకుంటూ, ఈ అభివృద్ధి చూస్తూ ఉన్నారు కదా, ఈ మూడేళ్లలో కొంచెం కొంచెం బండలు వేయించేసి కొంచెం ఇవన్నీ కూడా గోడలు అవి కట్టించి స్లాబులు వేయించి పర్మిషన్లు తీసుకొని అధికారులతో పోరాడి కలెక్టర్ గారితో పెద్ద పోరాటమే చేసి పర్మిషన్లు తెచ్చి దీనికి లాయర్ల సహకారం తీసుకొని ఏదో ఒక విధంగా కష్టపడి ఈ ఆలయాన్ని మనం నిలబెట్టుకొని ప్రతిరోజు నిత్య దీపారాధన పూజ చేసుకుంటూ మహాశివరాత్రి ఉత్సవాలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేస్తూ అందరూ చక్కగా భగవంతుడిని ఆరాధించుకుంటున్నారు. ఇక్కడ మనకి ఇలాంటి కొండలు, ఇంత ప్రకృతి సౌందర్యము ఇవన్నీ కూడా ఈ రోజుల్లో పట్టణాల్లో చూడడం కష్టం. ఇరికించి ఇరికించి గుళ్ళు కట్టేస్తున్నారు, గుళ్ళల్లో బిజినెస్లు కూడా జరుగుతున్నాయి. అలాంటిది ఇంత రమణీయమైన ప్రకృతి, అంత అందమైన కొండ, ఈ పైన శివాలయం నిలబెట్టుకున్నాం మనం. నిదానంగా బాట కూడా ఏర్పాటు చేపిస్తున్నాం. చక్కగా అందరూ కుదిరినప్పుడల్లా ఆలయానికి ఇక్కడికి రండి, ప్రశాంతంగా కూర్చోండి, దైవాన్ని ధ్యానించండి. మీ బయట చింతనలు, బాధలు, దుఃఖాలు, దిగుళ్ళు మొత్తం అన్ని వదిలిపెట్టేయండి. జీవితంలో మనం ప్రశాంతంగా ఉన్న రోజులు ఏమైనా ఉన్నాయంటే భగవంతుడి సాన్నిధ్యంలో గడిపిన రోజులే.
మిగతా సంసారం అంతా వచ్చే తెలియదు కాదుగా. కాసేపు ప్రేమగా అనిపిస్తుంది, కాసేపు కష్టం కలిగిస్తుంది, అవునా? కానీ భగవంతుడి సన్నిధిలో గడిగిన రోజులైతే ఉంటాయి, గడిపిన రోజులు అదే ఆ క్షణాలే శాశ్వతం. కళ్ళు మూసుకొని వెనక్కి గుర్తు తెచ్చుకుంటే భగవంతుడి సన్నిధానంలో ఉన్న క్షణాలే గుర్తొస్తాయి, మిగతా అంతా ఏం గుర్తుపెట్టుకునే విషయాలు కావు. కాబట్టి చక్కగా అందరూ ఇక్కడికి రండి. ఇలాంటి ఆలయాలను మనం కాపాడుకోవాలి. అందరూ కొత్త గుళ్ళు కట్టేయడము, బిజినెస్లు పెట్టేయడం కాదు. ఇలాంటి ప్రాచీనమైన జీర్ణమైన ఆలయాలు, శివాలయాలైనా, విష్ణువాలయాలైనా, గ్రామ దేవతల ఆలయాలైనా ఏమైనా సరే ప్రాచీనమైన ఆలయాలు అన్యాక్రాంతం కాకుండా ఇంకొకటి ఆక్రమించి వాడి మతానికి సంబంధించింది ఏదో కట్టేయకుండా ఎప్పటికప్పుడు హిందువులు జాగ్రత్తగా ఉండి మన దేవాలయాలు మనం రక్షించుకొని చక్కగా అందరం తలా కాస్త వేసుకొని మరమ్మతులు చేయించుకొని పూజాధికారులు చేసుకొని నలుగురికి ప్రచారం చేసి ఆ విధంగా జీర్ణ దేవాలయాల పరిరక్షణ ఏదైతే ఉంటుందో అది వేల అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం వస్తుంది. వేల కొద్ది లక్షల కొద్ది గోవుల్ని దానం చేసిన పుణ్యం వస్తుంది. కాబట్టి మన తండ్రి అన్నం లేకుండా ఉంటే మనం సహిస్తామా? బిడ్డ పాలు తాగకుండా అన్నం తినకుండా ఉంటే మనం సహిస్తామా? ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు పూజా పునస్కారాలకు నోచుకోకుండా ఇలాగ అడవుల్లో, దుప్పల్లో, కొండల మీద, రాళ్ల మధ్య పడుంటే, అలాంటి సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే దుఃఖంతో కడుపు తరుక్కుపోతుంది. ఏం చేయాలో పాల్గొంటుంది. కోట్లాది రూపాయలు నా దగ్గర ఉంటే నేను అచ్చంగా ఈ కార్యక్రమం పెట్టుకుని ఉంటాను. ఈ ఆలయానికి కూడా పూజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతోటి పోయిన సంవత్సరము, ఈ సంవత్సరము, అలాగే మహాశివరాత్రి వచ్చినప్పుడు, ఈ మహాశివరాత్రి వచ్చినప్పుడు కూడా మీ అందరికీ అన్న సమారాధన చేయమని, ప్రసాద వితరణ చేయమని, ఆలయంలో ఈ విధంగా చక్కగా దీపారాధనలు చేయమని, నిత్య దీపాలు వెలిగించి పూజా కైంకర్యాలు చేయాలని, అలాగే ఈ పైనకి వచ్చేసి ఎవరైతే పాపం ఈ బండలు ఇవన్నీ మోసుకొచ్చి కాలిబాటలు కష్టపడి సేవ చేశారో వాళ్ళు నిజమైన భక్తులండి. వాళ్ళందరికీ ఎంతో కొంత ఆర్థికంగా ఆ, నెలకి జీతాలు సహకారాలు అందించడానికి పూజ స్వామివారి మంగళాశాసనాలతోటి మేమందరం కృషి చేస్తున్నాము. స్వామివారు ఆర్థికంగా ఈ దేవాలయం కోసం సహకరిస్తున్నారు. ఇలాంటి ఆలయాలను రక్షించుకోవాలని స్వామివారు మా అందరికీ ఆజ్ఞాపించారు. మేమందరం కూడా చక్కగా వీలైనంత వరకు ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు ఉద్ధరించుకోవడానికి సేవా కైంకర్యాలు చేస్తున్నాము. మీరందరూ కూడా ఇందులో భాగస్వాములే. చక్కగా ప్రాచీన ఆలయాలను రక్షించుకుందాము, గోమాతలను రక్షించుకుందాము. గోవు మనకు తల్లి, మన ప్రాచీనమైన ఆలయం మన ఇల్లే. మన పాత అయిపోయిందని మన సొంత ఇల్లు వదులుకుంటామా? వదులుకోం కదా. పాతదైనా పడిపోయినా మన ఇల్లు మన ఇల్లే. కాబట్టి ఇలాంటి ఆలయాలను మనం రక్షించుకోవాలి. ఇలాంటి చుట్టుపక్కల ఇంకోటి ఏదో రామాలయం చెప్తారు నాకు ఈ పిల్లలు. రేపు అవన్నీ కూడా సేవించుకొని వీడియోస్ అవి తీసేసి నేను సోషల్ మీడియాలో చూపిస్తా.
పంపేయాలా?
ఇలాంటి ఆలయానికి మంచి ప్రచారం రావాలి, ఇక్కడ భక్తులు బాగా రావాలి. ఇది స్వయంభూ శివాలయము, కాశీ క్షేత్రం లాంటిది. కాశీ క్షేత్రంలో కూడా ఇంతదే ఉంటుంది శివలింగం, పెద్దది ఉండదండి. అదే శివలింగము ఇక్కడ ఉంటుంది. కాశీ క్షేత్రంలో ఉన్నంత చిన్న శివలింగం. కాబట్టి పరమశివుడు మాకు దొరికాడు, రాళ్లగుట్టల్లో దొరికిన బిడ్డ. నా బిడ్డ అనుకొని నేను సేవించుకుంటున్నాం.
మేము ఇంతకాలంగా నడుపుకొస్తున్నాము, ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నాము. ఇంకా ప్రభుత్వం సహకరించినంతలో, పర్మిషన్లు వచ్చినంతలో, అలాగే మనకు దగ్గర శక్తి ఉన్నంతలో నిదానంగా ఆలయాన్ని చక్కగా డెవలప్ చేసేసి, కాలిబాట కూడా వేసేసి, ఇంకా చక్కగా డెవలప్ చేసి ఇది ఒక కాశీ క్షేత్రం లాగా మనము మన ఆంధ్రాలో కాశీ క్షేత్రం లాగా స్థాపించుకొని ఇక్కడ ఈ అన్య మతాల మత మార్పిడులు ఇవన్నీ ఆగి అందరూ hindutva రావాలని, చక్కగా ఆలయాలు సేవించుకోవాలని, భగవంతుడిని భక్తి కాదు ప్రేమించాలని, భగవంతుడిని ప్రేమించి అందరూ సుఖంగా ఉండాలి. అందరూ హిందువులు హిందువులుగానే బ్రతకాలి, ధర్మం కోసం బ్రతకాలి, దేవాలయాల కోసం, గోమాతల కోసం, దేశం కోసం బ్రతకాలి, అందరూ ఆనందంగా బ్రతకాలి. భగవంతుడి కోసము ధర్మం కోసం బ్రతికిన క్షణాలే జీవితంలో మధురమైన క్షణాలు, మిగతాదంతా కూడా అశాశ్వతమే. కాబట్టి అందరూ చక్కగా సహకరిస్తున్నారు. గ్రామస్తులందరూ కష్టపడి ఇంత చీకట్లో కూడా కొండెక్కి వచ్చారు స్వామి కోసము, చక్కగా దీపారాధన చేశారు, అందరూ సేవించున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ నిజమైన అసలైన భక్తు, చీకట్లో కూడా భగవంతుడి కోసం వచ్చారు. అందరికి అనేక అనేక ధన్యవాదాలు. మీ సహకారం ఎప్పుడు ఈ ఆలయానికి, ఆలయ పరిరక్షణ కోసం ఎప్పుడు ఉంటుందని, ఎప్పుడు మీరు అందరూ ఇలాగే భాగస్వాములై ఉండి సేవా సహకారాలు అందిస్తారని భావిస్తున్నానండి. దాసరాలు సెలవు తీసుకుంటుంది. జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ శంభో. జై పుష్ప. అయ్యా, రేపు ఉదయం సోమవారము మన బాకరాపురం గ్రామంలో పుష్పాచల గోకులం అనేటువంటి నిర్మిస్తున్నాము, పుష్పాచల తోట. అక్కడ రేపు ఉదయము మన శ్రీమతి సత్యభామ గారి అమ్మగారి చేత ఒక ఉపన్యాస కార్యక్రమం అనేటువంటిది మనం ఏర్పాటు చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసినటువంటి మన వాళ్ళందరికీ కూడా తెలియజేసి రేపు సాయంత్రం నాలుగు గంటలకి బాకరాపురం ఉన్నటువంటి పుష్పాచల తోట, పుష్పాచల గోకులం దగ్గరికి రావాలని మేము కోరుకున్నాం. అక్కడికి వచ్చినటువంటి అమ్మవారి చేత ఉపన్యాసం ఉంటుంది. ఆ తర్వాత అన్నప్రసాద కార్యక్రమం. ప్రతి ఒక్కరు ఉపన్యాసం విని మనము ఆ యొక్క ప్రసాదం కూడా తీర్చుకొని రావాలని కోరుకుంటున్నాం. హర హర మహాదేవ శంభో.
శంభో.